హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందాక వీడియో పెట్టాము కదండి, వారాహి అమ్మవారి టెంపుల్ కోనేరు పెట్టాము. ఇప్పుడు వారాహి అమ్మవారు టెంపుల్ అండి ఇది. మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఒక్కగానొక్క వారాహి అమ్మవారి టెంపుల్ అండి. ఇంకెక్కడా లేదు అని విన్నాను, ఒకసారి మీరు కూడా చూడండి. ఈ అమ్మవారు బాగా సత్యగల దేవత అండి. ఒకప్పుడు కష్టంలో ఉన్నప్పుడు మా అమ్మగారు ఏదో మొక్కుకున్నారు ఆపదలో ఉన్నప్పుడు, అది చక్కగా మా అమ్మవారి దయ వల్ల మంచిగా అయ్యిందండి. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇప్పుడు విజయవాడ ఉన్న మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఉన్న వారాహి అమ్మవారు సోమేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. మీరు కూడా చూసి ఆనందిస్తారని ఈ వీడియో చేశాను, చూడండి. ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. ఇలా చుట్టూ చెట్లు కూడా ఉన్నాయి గుడి చుట్టూరా. ముందేమో కోనేరు ఉందండి.
ఊరేగింపు దేవతలు బాక్స్.
మొక్క. ఈ అమ్మవార్లు ఊరేగింపుకి తీసుకెళ్లే విగ్రహ రూపాలండి ఇవన్నీ, చిన్న చిన్నవి. చాలా చక్కగా చూడటానికి అందంగా ఉండేయండి విగ్రహాలు.
లోపలికి నాచుతాను రోమాలు తరచు గుడి రోమాలు.
ఏమన్నా మొక్కుకుంటే మాత్రం జరుగుతుందండి. అంతా సత్యం గల దేవత. ఒకసారి చూసేయండి.